తెలివి తక్కువవాడు తన భార్య చెప్పినది కదా అని అన్ని మాటలను వినడం వల్ల కుటుంబ బాంధవ్యాలను దూరం చేసుకున్నవాడవుతాడంటున్నాడు భాస్కర శతకకారుడు. మానిని చెప్పునట్లెరుక మాలిన వాడటు చేసినన్ మహాహాని ఘటించునే ఘనునికైన న సంశయముర్విపై కృపాహీనత బల్కినన్ దశరథేశ్వరుడంగన మాటకై గుణాంభోనిధి రాము బాసి చనిపోవడె శోకముతోడ భాస్కరా. దశరథుడు తన భార్యయగు కైక చెప్పిన మాట కోసము చక్కగా ఆలోచింపగా సుగుణాభిరాముడగు శ్రీరామచంద్రుని అడవికి పంపి అతని వియోగము వల్ల ప్రాణములను విడిచెను. అటులా తెలివిమాలినవాడు తన భార్య చెప్పినట్లు నడుచుకొనచో తానెంత గొప్పవాడైనను తప్పక ఆపదల పాలగును.